ఇప్పుడు 20వ వచనానికి వెళ్దాం. ఆయన చెప్తున్నాడు, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధజలము చల్లుదును, మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసెదను. ప్రభువు ఒక వ్యక్తిని నిజంగా రక్షించినప్పుడు ఆయన వారి జీవితంలో చేసే ఒక పని ఏంటంటే వారిని పవిత్రపరిచే పనిని ప్రారంభించడం. మనం యేసుక్రీస్తును విశ్వసించిన క్షణం మనం విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడి దేవునితో సమాధానపరచబడతాం. కానీ మనం నిజంగా విశ్వసిస్తే దేవుడు పవిత్రత అనే జీవితకాలపు పనిని మనలో ప్రారంభిస్తాడు, మారుస్తాడు, పవిత్రపరుస్తాడు మన ప్రతి విధమైన కల్మషాల నుండి, మన ప్రతి విధమైన విగ్రహాల నుండి. అయితే మీరు ఒకటి తెలుసుకోవాలనుకుంటున్నాను, ఆయన అది చేయగలడు. ఆయన అది చేయగలడు. ఆయన విశ్వాసిపై సర్వభౌమాధికారి మరియు ఆయన విశ్వాసి జీవితంలో పనిచేసి ఆ విశ్వాసిని శుద్ధి చేయగలడు, ఆ విశ్వాసిని పరిశుద్ధతలో ఎదిగేలా చేయగలడు. మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. నేను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు నేను పొలాల్లో పెరిగాను. ఇక్కడ కాలిఫోర్నియాలో ఉంటున్న మీలో ఎవరైనా పొలాల్లో పెరిగారో లేదో నాకు తెలియదు. కానీ ఒక విషయం ఏంటంటే పొలాల్లో పెరిగే అబ్బాయిలు ఎప్పుడూ మురికిగా ఉంటారు, ఎప్పుడు. మరియు వారందరికన్నా నేను ఎక్కువ మురికివాడను. ప్రతి చోట నాకు క్రాక్స్, పగుళ్ళు ఉండేవి, మొత్తం మురికే. ఎందుకంటే నేను ఎప్పుడు పొలాల్లో ఆడుతూ ఉండేవాణ్ణి, నా తండ్రితో కలిసి పొలాల్లో పనిచేస్తూ ఉండేవాణ్ణి, ఎప్పుడు మురికే. ఒకసారి నాకు 9-10 సంవత్సరాలు ఉన్నప్పుడు పొలంలో రోజంతా గడిపి రాత్రిపూట నేను ఇంటికి ఆలస్యంగా వెళ్ళాను. నేను చాలా అలసిపోయాను. మా అమ్మ చెప్పింది, పాల్, నువ్వు వెళ్ళి స్నానం చేయాలి అని. అఫ్కోర్స్ నాకు అప్పుడు 9-10 సంవత్సరాలు ఉండేవి. నేను ఖచ్చితంగా పెద్దవాడిని అవుతున్నాను. కాబట్టి మా అమ్మతో అన్నాను, అమ్మా, ఈ రాత్రి నేను స్నానం చేయాలని అనుకోవట్లేదు అని. ఒక్కసారిగా మా అమ్మ ముఖమంతా మారిపోయింది. తన ముఖాన్ని నేను ఇంకా చూడగలను. అది ఇప్పటికీ కూడా నన్ను భయపెడుతుంది. తాను నన్ను చూసి చెప్తుంది, నువ్వు స్నానం చేస్తున్నావు. నేను చెప్పాను, ఓకే, నేను స్నానం చేస్తాను. కాబట్టి నేను లోపలికి వెళ్ళి ట్యాప్ ఓపెన్ చేసి కొన్ని చుక్కల నీళ్లు మాత్రమే పట్టాను. ఎందుకంటే అబ్బాయిలు ఎవరైతే పొలాల్లో జీవిస్తారో వారు నదిలో ఈత కొట్టడానికి ఇష్టపడతారు, ఇంకా ప్రతిదీ. కానీ తొట్టెలో స్నానం చేయడానికి ఉన్న నీటిని చూసి మాత్రం భయపడతారు, ఎందుకో నాకు తెలియదు. కాబట్టి నేను కొన్ని చుక్కల నీళ్లు పట్టి ఇలా చేశాను. ఆ తర్వాత మా అమ్మ తెల్లటి టవల్ తీసుకొని నన్ను నేను తుడుచుకున్నాను. ఇప్పుడు ఆ టవల్ నల్లగా అయ్యింది. ఇంకా అంతా చాలా మంచిగా జరుగుతూనే ఉంది. మా అమ్మ తలుపు దగ్గరికి నడుచుకుంటూ వచ్చేదాకా. మా అమ్మ నన్ను చూసింది, నీళ్లను పడుతూ వెనుక నుంచి నా మెడను పట్టుకొని లాగి అప్పట్లో వాళ్ళు అలానే చేసేవారు. ఆమె వెనుక నుండి నా మెడను పట్టుకొని నన్ను ఆ నీటిలో ముంచేసింది. నేను మునిగిపోతాననుకున్నాను. మా అమ్మ ఎవరంటే తన జీవితంలో ఎక్కువ కాలం పొలంలో పనిచేసిన మహిళ. తన చేతులు మెటల్ ఫైల్స్ లాగా ఉండేవి. తాను నన్ను పట్టుకొని తోమడం తోమడం ప్రారంభించింది. నేను స్నానం తొట్టి నుండి బయటికి వచ్చినప్పుడు దేవుని షికాని మహిమలాగా మెరుస్తూ ఉన్నాను. నేను దాదాపు నా చర్మం నుండి 3 లేయర్స్ కోల్పోయి ఉంటాను. కానీ నేను శుద్ధి చేయబడ్డాను. ఇప్పుడు మీరు ఒక విషయం ఆలోచించాలి. మా అమ్మ దేవుని కంటే శక్తి గలదా? నేను అనుకుంటున్నాను కొంతమంది ప్రసంగికులు అవును అని చెప్పొచ్చు. కానీ బైబిల్ చెప్తుంది కాదు అని. దేవుడు చెప్తున్నాడు, మీ మీద శుద్ధజలము చల్లుదును. మరియు గమనించండి, ఇంకా ఆయన ఏం చెప్తున్నాడు? నువ్వు శుద్ధీకరించబడతావు. నువ్వు శుద్ధీకరించబడతావు. వెస్ట్లో మరొక సమస్య ఏంటంటే మనకు తండ్రి అధికారం అనే ఒక కాన్సెప్ట్ లేదు. తండ్రులు వారి పిల్లలను అడుక్కోవడం నేను చూశాను. తల్లిదండ్రుల అధికారం అనే ఒక కాన్సెప్టే లేదు. కాబట్టి మనిషి హృదయంలో దేవుడు చేసే పనిని మనం అర్థం చేసుకోలేం. దేవుడు తన పిల్లలను చూసి చెప్తాడు, నువ్వు శుద్ధీకరించబడతావు. ఆయన ఇంకా ముందుకెళ్ళి ఇలా చెప్తాడు, మనం దీనిని సులువుగా చేయొచ్చు, లేదా మనం దీనిని సులువుగా చేయొచ్చు, ఎందుకంటే నాకు రెండు మార్గాలు సులువుగానే అని. దేవుడు తన ప్రజలను శుద్ధి చేస్తాడు. మరియు నువ్వు ఆయన ప్రజగా ఉన్నావు అనడానికి గొప్ప రుజువు ఏంటంటే నువ్వు ఆయన నుండి తప్పించుకోలేవు. నిన్ను శుద్ధి చేయడానికి నీలో పని చేస్తాడు. ఇప్పుడు మీరు దీనిని చూడాలనుకుంటున్నాను. ఆయన చెప్తున్నాడు, మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసెదను. ఒకవేళ నేను నా క్రైస్తవ జీవితాన్ని వివరించాలి అంటే ఇది ఒక గొప్ప వచనమని చెప్పొచ్చు నా జీవితాన్ని వివరించడానికి. నేను ఇంచుమించు 28 సంవత్సరాలుగా ప్రభుతో నడుస్తున్నాను. మరియు ఆ 28 సంవత్సరాలలో దేవుని ప్రేమ గల క్రమశిక్షణ హస్తము నేను చూశాను. నాకు నేర్పించడం, శోధనలో ఉంచడం, తప్పుడు మార్గంలో వెళ్ళినప్పుడు నన్ను శిక్షించడం. నేను చూడగలను, నేను ఒప్పుకోలు చేసుకున్న క్షణం నుండి, దేవునితో సహవాసంలోనికి వచ్చిన క్షణం నుండి నేను తప్పించుకోబడలేదు. ఆయన నాకు తండ్రిగా అయ్యాడు. మరియు ఆయన చాలా శ్రద్ధగల తండ్రి. తన పిల్లలు ఘోరంగా ఉండకూడదని ఆయన చూసుకుంటూ ఉంటాడు. మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. ఇలా అనుకోండి, నేను మీ పాస్టర్ని. నేను ఎక్కడో ప్రసంగించి చాలా అలసిపోయాను. రాత్రిపూట 12 గంటలకి నేను నా భార్యతో తిరిగి ఇంటికి వస్తున్నాను. నేను అలా కారు నడుపుతూ ఇంటికి వస్తున్న దారిలో మీ 14 ఏళ్ల కూతురు కనిపించింది.
తాను చాలా చెడ్డవారైన ఒక యవనస్తుల గుంపుతో వీధి చివర నుంచోని ఉంది. ఒక పాస్టర్గా నా భార్య కారులో ఉంది గనుక నేను ఆ వీధి చివరికి వెళ్ళి ఆమెతో చెప్తాను, అమ్మా కారులోకి రా, నేను మీ ఇంటికి తీసుకువెళ్తాను. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ చిన్న అమ్మాయితో నేను ఒక పాస్టర్గా కోపంగా ఉండను, కానీ నేను తన తండ్రితో కోపంగా ఉంటాను. ఒకవేళ ఆయన సంఘ సభ్యుడైతే నేను అతని దగ్గరకు వెళ్ళి చెప్తాను, ఎలాంటి నిర్లక్ష్యపు తండ్రివి నువ్వు అని. నీ పిల్లల విషయంలో అంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటున్నావు? నీ శ్రద్ధ, క్రమశిక్షణ లేకుండా వీధులలో క్రూరంగా తిరగడానికి నువ్వెలా వారిని అనుమతించావు? ఇప్పుడు నువ్వు నిజంగా నమ్ముతున్నావా దేవుడు నిర్లక్ష్యపు తండ్రి అని? ఆ దేవుడు అమెరికాలో ఉన్న తన పిల్లలందరూ విరుద్ధంగా జీవించడానికి వారిని అనుమతిస్తాడా? ప్రతి విధమైన అబద్ధాన్ని నమ్మడానికి వారిని అనుమతిస్తాడా? పాపంలో జీవించడానికి వారిని అనుమతిస్తాడా? ఆయన స్వభావానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి పద్ధతిని, ప్రతి విధమైన మార్గాన్ని అనుమతిస్తాడా? నువ్వు అనుకుంటున్నావా దేవుడు తన పిల్లల విషయంలో అంత నిర్లక్ష్యుడు అని? ఖచ్చితంగా కాదు. యవనస్తులు, మీరు నిజంగా దేవునికి చెందినవారు, ఆయన నిజంగా మీకు తండ్రి అనడానికి ఒక రుజువు ఏంటంటే, ఆయన నిన్ను శుద్ధి చేయడానికి నీ జీవితంలో ఇన్వాల్వ్ అవుతున్నాడా? నేను మరొక ఉదాహరణ మీకు ఇస్తాను, నా బాల్య జీవితం నుంచి. ఆ రోజు స్కూల్కి మొదటి రోజు. మా అమ్మ నాతో ఇది చెప్పింది. నేను స్కూల్కి వేసుకొని వెళ్ళడానికి నా కోసం కొత్త బట్టలు కొని తెచ్చి నాతో ఇలా చెప్పింది, స్కూల్ అయిపోయాక కొట్లాడుకొని బట్టలు చింపుకోకు, అలానే ఎక్కడైతే నువ్వు ఆడుకొని మురికిగా అవుతావో ఆ నది దగ్గరికి వెళ్ళకు అని. ఆ రెండు విషయాలు చేయాలంటే నాకు చాలా ఇష్టం స్కూల్లో ఉన్నప్పుడు. మంచిది, నా తల్లి ఏం చేయొద్దని చెప్పిందో నేను ఎగ్జాక్ట్గా అదే చేశాను. మరియు నాకు తెలుసు ఇప్పుడు నేను పెద్ద ఇబ్బందిలో పడ్డానని, చాలా పెద్ద ఇబ్బంది. కాబట్టి నాకు ఎప్పుడు లాయర్కున్నట్టు ఒక రకమైన మైండ్ ఉండేది. కాబట్టి నా ఇద్దరు స్నేహితులు జాన్ రాన్స్తో చెప్పాను, నాతో కలిసి మా ఇంటికి వస్తారా అని. వాళ్ళు చెప్పారు, ఆ ఖచ్చితంగా వస్తాము అని. ఎందుకంటే వాళ్ళ బట్టలు కూడా నాలాగా చిరిగిపోయి మురికిగా ఉన్నాయి. అయితే మేము ఇంటికి దగ్గరగా వస్తున్నాము. మా అమ్మ కిటికీలో నుంచి చూస్తుంది. తన కళ్ళల్లో నుంచి మంటలు వస్తున్నాయి. మరియు నాకు తెలుసు నా జీవితం ఇంకా అయిపోయింది అని. అయితే నేను త్వరగా ఆలోచించి చెప్పాను, అమ్మా నువ్వు కోపపడే ముందు నీకొకటి చెప్పనివ్వు. రాన్స్ ఇంకా జాన్ కూడా వారి బట్టలు చింపుకున్నారు, అలానే వారు కూడా మురికిగా అయ్యారు. అయితే తను నాతో ఒకటి చెప్పింది. అది ఒక మంచి థియాలజీని నాకు నేర్పించింది. ఇదే తాను చెప్పింది, రాన్స్ ఇంకా జాన్ నా పిల్లలు కాదు, నువ్వు నా పిల్లోడివి. వారితో నాకేమీ సంబంధం లేదు, కానీ నీతో నాకు అన్ని విషయాలు సంబంధించినవే. ఇప్పుడు పైకి వెళ్ళి ప్రార్థన చేసుకొని చచ్చిపోవడానికి తయారవ్వు.
ఇప్పుడు నువ్వు చూస్తున్నావా ఇక్కడ ఏం జరుగుతుందో? నా తల్లికి నా మీద హక్కు ఉంది, నా తండ్రికి నా మీద హక్కు ఉంది. నేను వారికి చెందినవాడని, నేను వారి బిడ్డను. అలానే నువ్వు నిజంగా మారుమనసు పొందితే దేవునికి నీపై హక్కు ఉంటుంది. నువ్వు ఆయనకి చెందినవాడవు. ఆయన సొంత మహిమ కొరకు ఆయన నిన్ను మారుస్తాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నిన్ను మారుస్తాడు. నువ్వు ఎలా ఉన్నావో అలా నిన్ను జీవించనీయడు. మరియు నిన్ను మార్చగల శక్తి ఆయనకి ఉంది. ఆయన సర్వభౌమ అధికారి అయిన తండ్రి. మనం యెహెజ్కేలులోనే ఉండి ఒకసారి హెబ్రీ చూడాలని కోరుతున్నాను. హెబ్రీ 12వ అధ్యాయం 5వ వచనాన్ని చూడండి. హెబ్రీలో 12వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూద్దాం. అతను ఇలా చెప్తున్నాడు, మరియు నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము. ప్రభువు తాను ప్రేమించిన వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. ఆ తరువాత అతను చెప్తున్నాడు, శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మును చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? ఇప్పుడు 8వ వచనాన్ని వినండి. ఇక్కడ హెచ్చరిక ఉంది. కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. నువ్వు పాపంలో జీవిస్తూ, నీ లోక స్నేహితులతో లోకానుసారంగా జీవిస్తూ, లోకానుసారమైన పనులు చేస్తూ మరియు దానిలో కొనసాగుతూ, ఆత్మలో నిజమైన ఒప్పుకోలు లేకుండా, దేవుని నుండి ఎటువంటి క్రమశిక్షణ లేకుండా ఉంటే నువ్వు నిజంగా దేవుని కుమారుడవు కాదు, దుర్బీజ కుమారుడవు అనడానికి ఇది రుజువు. నువ్వు ఒకవేళ లోకం యొక్క ఇంద్రియ సంబంధమైన వాటిని ప్రేమిస్తే మరియు దానిలో ఉన్న అతిశయాన్ని అంతా ప్రేమిస్తే, అది శరీరాశ, నేత్రాశ, గర్వము మరియు లోకంలో మైమర్పిస్తున్న అన్ని విషయాలు. మరియు నువ్వు వాటిలో తండ్రి క్రమశిక్షణ లేకుండా పాల్గొంటున్నావు, ఎందుకంటే ఆ తండ్రి నీకు తండ్రి కాడు. తిరిగి యెహెజ్కేలుకు వద్దాం. మీరు దీనిని ఆలోచించాలని కోరుతున్నాను. బైబిల్ గ్రంథంలో ఒక వచనం ఉంది. అది ఇలా చెప్తుంది, నేను యాకోబును ప్రేమించి తిని.